మరణము గనుక మా ముందుకొస్తే మేము మరణానికి మా జీవితం అప్పచెప్పుకోవడం ద్వారా, మా శరీరం అప్పచెప్పుకోవడం ద్వారా యేసు యొక్క జీవం ప్రత్యక్షపరచబడతా ఉంది. అంటే మీకు ఇంకా సింపుల్గా చెప్పనా, ఒక విత్తనం, ఒక మామిడి టెంక, మామిడి విత్తనం ఒకటి వేసామనుకోండి కదా, మన ముందున్నటువంటి మామిడి చెట్టు ఉంది కదా, ఇప్పుడు వరకు ఎన్ని వందల కాయలు కాసింది అది, దాని లైఫ్లో ఇంకెన్ని వేల కాయలు కాస్తుందో కదా. ఒక్క విత్తనము ఇప్పుడు ఎన్ని విత్తనాలు అయింది చెప్పండి, లెక్క పెట్టగలమా? లెక్క పెట్టగలమా? ఒక విత్తనం ఎన్ని విత్తనాలు అవుతుందో లెక్క పెట్టగలమా? యేసు క్రీస్తు నిమిత్తం చంపబడినటువంటి ఈ మర్త్య శరీరము అనేక విత్తనాలుగా, అనేక ఆత్మలుగా, లెక్క పెట్టలేనంత సైన్యంగా భూమి మీద తయారయ్యారండి. దేవునికి స్తోత్రం. ఏం చంపుతారండి? ఏంటండి క్రైస్తవులు అంటే ఒకవేళ లోకువా, దేవుణ్ణి నమ్మారు అని అంటే లోకువా? ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు? సత్యం చెప్తుంది, సత్యాన్ని.